శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. విశ్వరూప సందర్శన యోగం భగవద్గీత నుండి ఈవేళ మనం 52వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. భగవానుడు ఏం చెబుతూ ఉన్నాడు అర్జునుడికి అనే విషయాన్ని తెలుసుకుందాం. సుదుర్దర్శమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవాప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. అర్జున, నా యొక్క ఏ రూపమును నీవిప్పుడు సూచితివో అది మహా దుర్లభమైనది. దేవతలు కూడా నిత్యము ఆ దానిని దర్శనము చేయగోరుచుందురు. కావున మనము తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, అందరూ కూడా భగవద్ దర్శనము కోసం పాకులాడుతూ ఉంటారు. దైవ దర్శనము కంటే మిగిలినది ఇంకేముంటుంది అనేది సత్యం. భగవంతుని స్వరూపమును సామాన్యులెవరును దర్శింపజాలరు. ఎంతయో హృదయ నిర్మలత అనగా చిత్తశుద్ధి, అనన్య భక్తి గలవారు మాత్రమే దానిని దర్శింపగలరు. కనుకనే దుర్దర్శం అనగా దుర్దర్శం అనకుండా సుదుర్దర్శం అని చెప్పబడినది. ఇది భగవద్ దర్శనము మహా దుర్లభమని భావము. ఇక్కడ దర్శనం దుర్లభమే, ఇందులో అనుమానము లేదు. ఎందుచేత అంటే దర్శించాలి అంటే రెండుగా ఉండాలి. రెండుగా ఉండాలి అంటే అది ద్వైతమవుతుంది, అద్వైతము కాదు. అద్వైతం అనగా ఉన్నది ఒకటే కానీ రెండుగా లేదు. అందుచేత అది దుర్లభమే, ఎవరికైనా దుర్లభమే. ఎందుచేత మాయా ప్రపంచంలో తాను మాయకు లోనైనప్పుడు తన యొక్క మాయా ప్రతిబింబమే ఎదుట రూపముగా నీకు దర్శనము ఇవ్వలసినదే కానీ రెండుగా ఉండడానికి అవకాశము లేదు. ఉన్న దైవం ఉన్నట్టే ఉన్నది, ఉన్న పరిపూర్ణము ఉన్నట్టే ఉన్నది. లేని ఎరుక లేకనే నటనలు చేస్తూ నానా రూపములు అదే దాల్చవలసి ఉంటుంది. నీ కోరికే నీలో ఉన్నటువంటి ఆత్మనే శుద్ధాత్మగా ప్రతిబింబించి నీకు దర్శనమివ్వలసినదే కానీ ఆ నిజ దైవాన్ని చూడాలి అనుకున్నప్పుడు నీవు ఉండవు అక్కడ.
ఈ విషయాన్ని గమనించిన వాడు గనుక శ్రీకృష్ణ పరమాత్మ సుదుర్లభం దీన్ని దర్శించడము అంటూ ఉన్నాడు. ఎందుచేత అంటే నువ్వు ఏదైనా దర్శనాన్ని పొందాలి అనుకున్నప్పుడు పొందినాను అన్నది ఇది రెండు కూడా ఎరుకనే అర్జున. నీవు ఇప్పటి వరకు చూసినటువంటి ఈ నా నానా రూపములు అన్నీ కూడా నా మాయా యోగ శక్తి వలన నీకు చూపబడినదే కానీ నిజ దైవాన్ని నీవు చూడలేవు, ఎవ్వరు చూడలేదు. కానీ నా మాయాశక్తి వలన నీవు ఈ యొక్క మాయా యోగ రూపములను నీవు చూశావు. ఇక సావ్య రూపమునే నీవు చూడుము అని అర్జునుల వారికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. ఇదే నిజం. మనం అందరూ కూడా ఇటువంటి సూక్ష్మములను గమనించాలి. ఎప్పుడైతే గుణరహితుడై సాకారము నుంచి నిరాకారానికి వచ్చి సగుణము నుండి నిర్గుణానికి వచ్చినటువంటి వాడికి ఏ రూపము దర్శనమిస్తూ ఉంది? ఏ రూపము దర్శనము లేదు. తానే అదై ఉంటాడు. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. తాను లేకపోయినప్పుడు ఇక చూసేవాడెవడు? తాను లేకపోయినప్పుడు ఎవరికి దర్శనం? అందుచేతనే మనకు చివరి అధ్యాయం మోక్ష సన్యాస యోగం. మోక్షాన్ని పొందేవాడు ఎవడున్నాడు? ఈ సత్యాన్ని తెలియజేస్తుంది భగవద్గీత. సర్వం సద్గురుపాదార్పణమస్తు. జై గురుదేవ.